ఈ మధ్యకాలంలో వివాదాస్పద చిత్రాలు సంచలనం రేపుతున్నాయి. కొన్ని వర్గాలను లక్ష్యంగా చేసుకుని సినిమాలు చేస్తున్నారనే ఆరోపణలు వినబడుతున్నాయి. Kangana Ranaut దర్శకత్వంలో వచ్చిన emergency సినిమా కూడా దాదాపు ఇదే విధంగా వివాదంలో ఉంది. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో emergency విధించిన సంగతి తెలిసిందే. అప్పట్లో దేశంలో ఉన్న పరిస్థితులు స్వాతంత్ర ఉద్యమ సమయం కంటే దారుణంగా ఉన్నాయని జనతా పార్టీ నేతలు ఆరోపణలు చేసేవారు. ఎందరో నేతలను అకారణంగా జైల్లో పెట్టారని అంటూ ఉంటారు. వారిలో మాజీ ప్రధానులు వాజ్పేయి, దేవేగౌడ, బీజేపీ అగ్రనేతలు ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి సహా పలువురు ఉన్నారు. ఈ నేపథ్యంలో అప్పటి పరిస్థితుల ఆధారంగా సినిమాను తెరకెక్కించారు కంగనా. ఈ సినిమాలో ఇందిరాగాంధీ పాత్రను ఆమెనే పోషించారు. అయితే ఇప్పుడు ఈ సినిమాను అడ్డుకోవాలని సిక్కు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. తమ వర్గాన్ని ఇందులో ఉగ్రవాదులుగా చూపించారని సిక్కు సమాజం ఆరోపణలు చేస్తోంది. తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాల్లో ఈ సినిమాను అడ్డుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇక మహారాష్ట్ర హైకోర్టులో దీనిపై దాఖలు అయిన పిటిషన్ను విచారించిన ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. సెన్సార్ బోర్డుని సర్టిఫికెట్ ఇవ్వాలని తాము ఆదేశించలేమని, ఈ నెల 18 లోపు దీనిపై ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని కోర్టు సెన్సార్ బోర్డుని ఆదేశించింది. 19కి కేసు విచారణను వాయిదా వేసింది. అయితే ఈ సినిమా ఈ నెల 6న విడుదల కావాల్సి ఉంది. ఈ సినిమాను తెలంగాణలో కూడా అడ్డుకోవాలని సిక్కు సమాజం ప్రభుత్వాన్ని కోరింది. మాజీ ఐపీఎస్ అధికారి ఆధ్వర్యంలో సిక్కు నేతలు ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీని కలిసి విజ్ఞప్తి చేశారు.